అని అలా హ్మ్.
కంచమైంది మంచమైంది, వాళ్ళ బుద్ధి ఉందా? వాళ్ళ మనిషేనా? ఎక్కడ కంచం ఏం మంచం? కంచానికి మంచానికి సంబంధం ఏంటి? వాళ్ళ మంచం ఏంటి, కంచం ఏంటి? ఈ మాట వాళ్ళ పెళ్ళాన్ని అడగమని చెప్పు, దవడ పగలగొట్టి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టింది.
హ్మ్.
మల్లన్న భార్యనే కంచం ఒకటి కానీ మంచం ఒకటి కాదని అంటే, ఏ దవడ పగలగొట్టి ఇన్నాళ్ళు బట్టి ఎవడు మంచంలో ఉన్నావురా, ఎవడు కంచంలో తిన్నావురా అని నాలుగు బీకి బయటికి వెళ్ళగొడతారు భార్య పిల్లలతో సహా. అంతేగాని ఈయన ఇంట్లోనే ఈయనకి అటువంటి మాటలు మాట్లాడితే ఒళ్ళు వాయి కొట్టి ఇంటి పేరు అడుగుతారు. అటువంటిది వేరే మహిళని, ఒక ఎమ్మెల్సీని, ఒక మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి ఆయన కూతుర్ని పట్టుకొని మాట్లాడితే జనాలు ఊరుకుంటారా?
మొన్న మహా న్యూస్, ఇప్పుడు క్యూ న్యూస్ మీద దాడి చేశారు బీఆర్ఎస్ కార్యకర్తలు, కావాలని చేస్తున్నారు, వాళ్ళు దాడి చేయడం తప్పని చెప్పేసి అంటున్నారు.
ఇటువంటి మాటలు మాట్లాడితే అలాగే దాడులు చేస్తారు, ఊరకనే ఎవరు చేయరు. ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే నువ్వు నీ కాడ నీ దగ్గర నోరు ఒకటి ఉంది కదా, లేదంటే ఛానల్ ఒకటి ఉంది కదా, నువ్వు పెద్ద న్యూస్ ఛానల్లో పెద్ద పేరు తెచ్చుకున్నావు కదా అంటే పేరు మొత్తం నాశనం చేసుకుంటున్నావు. తీన్మార్ మల్లన్న అనే పేరు ఒక గొప్ప పేరు ఉండేది ఒకప్పుడు. ఆ పేరు మొత్తం నువ్వు నీ చేతులారా నువ్వు నాశనం చేసుకున్నావు. ఎందుకంటే ఇటువంటి పెద్ద పెద్ద ప్రముఖుల పిల్లల్ని, ప్రముఖుల్ని తిడితే ఎవరు ఊరుకుంటారు? అయినా మహిళల జోలు నీకెందుకు? మహిళలను అలా పట్టుకొని మాట్లాడతారా? నీ కూతురునో నీ భార్యనో మీ చెల్లినో అంటే నువ్వు ఊరుకుంటావా? నీ కీపునన్నా కానీ నువ్వు ఊరుకోవు. నీ కీపు ఉందో లేదో తెలియదు కానీ నీ కీపునన్నా కానీ నువ్వు సహించవు. అటువంటి నువ్వు వేరే మహిళని పట్టుకొని మాట్లాడితే ఊరుకుంటారా? ఇది నేను మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే
కొంతమంది మల్లన్నకి ఏం చెప్తారు?
మహిళలను అంటే ఊరుకోరయ్యా, ఎవరైనా కానీ ఊరుకోరు. మహిళలను అనాలంటే వాళ్ళు ఎటువంటి బ్రతకైనా బ్రతకని, వాళ్ళు ఎటువంటి పనులైనా చేయని, మహిళలు మహిళలు అనుకుంటారు, కాదనేది లేదు. ఇప్పుడు నేను కవితను ఒక మాట అంటా, నా మీద కేసేసిద్దా? ఎందుకంటే నేను మహిళనే, ఎందుకంటే ఆవిడ చేసింది కనుక నేను అన్నాను. కానీ ఒక పురుషుడిగా ఒక మహిళని పరాయి మహిళను అనే హక్కు నీకు లేదు. లేనప్పుడు నువ్వంటే ఏ మహిళలు ఊరుకోరు.
Okay.
Thank you.